Premium farm land projects మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనం ఇప్పుడు ఈ వీడియోలో జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. అందులో ముఖ్యమైన నాలుగు గ్రహాలే. అవి ఏంటంటే గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహం, కేతుగ్రహం. ఈ నాలుగు గురించి మాత్రమే చెప్పడానికి మనకు వీలు ఉంటుంది. అంటే మిగతా గ్రహాలు అంటే రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు ఇవి మారుతూ ఉంటాయి. కొన్ని ముప్పై రోజులు, కొన్ని నలభై ఐదు రోజులు. ముఖ్యంగా శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు, గురువు సంవత్సరం, రాహుకేతువులు సంవత్సరంలో సంవత్సరంన్నర ఎప్పుడు కూడా అవి వక్రగతిలో సంచరిస్తూ ఉంటాయి. మానవ జీవితంలో ఈ నాలుగు గ్రహాలు అంటే గురువు, శని, రాహు, కేతువులు ప్రధాన పాత్ర వహిస్తాయి. ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురువు, రాహు, కేతువుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశులో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అర్ధాష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో అంటే పన్నెండో ఉంటే విశ్రాంతి లేకపోవడం, ఒకటిలో ఉంటే శరీరమైన ఇబ్బందులు, రెండులో ఉంటే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, నాలుగవ స్థానంలో ఉంటే సౌఖ్యం లేకపోవడం, ఎనిమిదవ స్థానంలో ఉంటే ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు తెలియజేయబడతాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు, ఏడు, పది స్థానాలు చూస్తూ ఉంటాడు. ఆ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంటే ఈ మూడు, ఏడు, పది స్థానాల దృష్టి ఏ రాశిపై అయితే పడుతుందో ఆ స్థానాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలని శని సూచిస్తాడు. అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి తన దృష్టి ఉన్నటువంటి రాశులను తమ జన్మరాశి నుంచి ఏ భావాలు అవుతాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైనదని చెప్పవచ్చు. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం అనేది సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయము. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు గ్రహాలు ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహు కేతువు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒకే రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తులారాశి వారి యొక్క మాస తులారాశి వారి యొక్క ఫలితాలు, సంవత్సర ఫలితాలు. ముఖ్యంగా ముందుగా గురు ఫలితాలు. తులారాశి వారి గురుడు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమ స్థానంలో అంటే ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఎనిమిదవ రాశిలో సంచరించే కాలంలో ఏ పని అనేది కలిసి రాదు. ప్రతి చోట అడ్డంకులే ఉంటాయి. నిరాశ, నిస్పృహ, దూరదృష్టం, దూరదృష్టి వంటివి ఉంటాయి. వ్యర్థంగా ప్రయాణాలు చేస్తారు. వివిధ రోగాలకు గురి కావడం, శారీరక శ్రమ, అలసట, ఉద్యోగ భంగం లాంటివి ఏర్పడతాయి. గురువుడు తన ప్రత్యేక దృష్టి చేత రెండు, పన్నెండు, నాలుగు స్థానాలు వీక్షించడం ద్వారా వాక్కు దోషాలు లేకుండా జాగ్రత్తగా మాట్లాడతారు. అధిక ధనలాభం అనేది కలుగుతుంది. కుటుంబ జీవనం అనేది సాగిస్తారు. దైవ కార్యాలలో పాల్గొంటారు. సంపాదన కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇతరులకు సాయం చేస్తారు. విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. మధుర పదార్థాలు పూజిస్తారు. పన్నెండవ స్థానాన్ని వీక్షించడం ద్వారా పితృధనం అనేది ఖర్చు చేస్తారు. ఎడమ కన్నుకు వ్యాధి అనేది సంక్రమిస్తుంది. కొంత సౌఖ్యలోపం అనేది ఉంటుంది. ఇతర దేశాలకు వెళ్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వాటికై పుణ్యాన్ని గురించి ఖర్చు చేస్తారు. ఇక పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిదవ రాశిలో స్థితి చెంది ఉన్నాడు. మిథున రాశి వారి గురుడు ఆ తొమ్మిదవ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. తొమ్మిదవ స్థానం గురుడికి అత్యంత శుభఫలమైన స్థానం. ఇది పూర్వ పుణ్యస్థానం. ఈ స్థానంలో దాన ధర్మాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, గురువులను ఆశ్రయిస్తారు. ఏ ఆటంకా లేకుండా విద్యాభ్యాసం అనేది కొనసాగుతుంది. ప్రయాణాలు చేస్తారు, శుభకార్యాలు కూడా చేస్తారు. పిత్రాజి తండ్రి నుంచి ఆస్తులు అనేవి సంక్రమిస్తాయి. అయితే తన యొక్క ప్రత్యేక దృష్టి చేత లగ్నం, తృతీయ, పంచమ భావాలను వీక్షించడం ద్వారా శరీర పటుత్వం అనేది పెరుగుతుంది. దుఃఖాలు అనేవి సమసిపోతాయి. తలచిన కార్యాలు నెరవేరుతాయి. సోదర సోదరీమణుల సహకారం అనేది లభిస్తుంది. స్త్రీ మూలకంగా ధనం అనేది లభిస్తుంది. కొన్ని కావ్య రచనలు కొనసాగు చేస్తారు. సరైన ఆలోచనలు కూడా చేస్తారు. తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ నాలుగు వరకు పదవ రాశిలో సంచరిస్తున్నాడు. పదవ రాశిలో గురుడి యొక్క సంచారము దోషఫలితం, అర్ధస్థాన నాశనము, ఆతురత, అధికారుల వ్యతిరేకత, ఔషధ సేవనము, సుఖం లేకపోవడము, అజ్ఞానము, వ్యాపారంలో నష్టాలు, ప్రయాణాలు చేస్తుంటారు ఎక్కువ, మాతృ సౌఖ్య హానం అనే హాని అనేది ఉంటుంది. కొంత సత్కీర్తి లభిస్తుంది. సోదరులతో సత్సంబంధాలు అనేవి ఉంటాయి. తర్వాత ఐదవ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు గురుడు వక్రగతిలో సంచరిస్తున్నాడు. అంటే కరకాడు నుంచి మళ్ళీ వెనక్కి వెళ్తున్నాడు. వక్రగతిలో సంచరించడం వల్ల పితృదేవతలు మరియు తల్లిదండ్రుల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారు. ఉద్యోగంలో, రాజకీయాలలో, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ధనాదాయం అనేది బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్జనతో పాటుగా ధన సంపాదనలో ఎలాంటి లోటు అనేది ఉండదు. గురువు తన ప్రత్యేక దృష్టిత లగ్నాన్ని, తృతీయాన్ని, పంచమాన్ని వీక్షించడం వల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. నిత్య కృషిశీలత, అనుకున్నవి పూర్తి చేస్తారు. దగ్గరి ప్రయాణాలు చేస్తారు. ఇతరుల యొక్క సహకారాలు లభిస్తాయి. సోదరి సోదరుమణులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. స్త్రీ మూలకంగా ధనం అనేది లభిస్తుంది. గురువుల వద్ద నుంచి ఉత్తమ మంత్ర ఉపదేశం అనేది కూడా వీరికి లభిస్తుంది. తర్వాత శని యొక్క ఫలితాలు. తులారాశి వారికి శని జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పంచమంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో శని సంచార కాలము అంతా మంచిది మాత్రం కాదు. ఐదవ రాశి సంతానాన్ని తెలుపుతుంది. సంతాన విషయ చింత అనేది ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతినడం, విద్యాబుద్ధులు లోపించడం కానీ జరగవచ్చు. శని తన ప్రత్యేక దృష్టి చేత రెండు ఏడు పదకొండు భావాలను వీక్షించడం ద్వారా ఆ భావ ఫలితాలను కూడా చెడగొడతారు. అంటే ఆ భావాలకు కొన్ని జాగ్రత్తలు అనేవి చెప్పడం అనేది జరుగుతుంది. అనవసరమైన గొడవలు, వాగ్దోషము, ద్వితీయ వివాహం కావచ్చు, కోర్టుకు వెళ్ళవచ్చు, ప్రమాదాలకు గురి అవుతారు. కలత్రంతో విభేదాలు, భోజన అసౌఖ్యము ఉంటుంది. ప్రయాణాలు భంగాల ప్రయాణ భంగం అనేది ఏర్పడుతుంది. కొంత లాభం అనేది చేకూరుతుంది. దీర్ఘ వ్యాధులు తగ్గిపోతాయి. నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఆరవ రాశిలో సంచరించే కాలంలో శుభదాయకము, నానావిధ ధనాదాయము, సుఖభోజనము, సుఖమయ జీవితము, శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ సమకూరుతాయి. బంధుమిత్రుల సహకారం అనేది లభిస్తుంది. మేనమాకు మాత్రం అంత మంచిది కాదు. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఆరవ స్థానానికి వేదస్థానమైన తొమ్మిదిలో గురుడి సంచారం వల్ల వృత్తులలో లాభాలు, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు అనుకూ అనుకూలించడం వంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు తులారాశి వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో మిక్కిలి అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. విక్రమము, సాహస కార్య నిర్వహణ, శత్రుక్షయం కావడము, తెలివిగా అన్ని పనులను చక్కబెట్టడము, ఎల్లప్పుడూ సుఖంగా ఉండడము వంటి శుభ ఫలితాలతో పాటుగా తాను వీక్షించే పన్నెండవ భావం యొక్క ఫలితాలను కూడా ఇస్తాడు. అవి కొంత ధననాశం కావడం, నేత్ర బాధలు, అనవసర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు తులారాశి వారికి రాహు పంచమంలో సంచరిస్తున్నాడు. పంచమంలో సంతాన సౌఖ్యము, మనశ్శాంతికి భంగము, పుత్రులతో విరోధము, భోజన సౌఖ్య లోపంతో పాటుగా స్వల్ప అనుకూల ఫలితాలు కూడా ఇస్తాడు. రాహు తన సప్తమ దృష్టి చేత పదకొండవ భావాన్ని వీక్షించడం చేత ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యం అనేవి కలుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు తులారాశి వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు మే రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండవ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. పన్నెండవ స్థానంలో రాహుకేతువుల స్థానచలనం అశుభ ఫలితాలను ఇస్తుంది. దారిద్రము, ధననాశనము, నేత్రబాధలు, శత్రుభయము, అన్ని కార్యాలు చెడిపోవడము, రావాల్సిన బాకీలు రాకపోవడం జరుగుతుంది. పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఒకటి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై వరకు కేతువు తులారాశి వారికి పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ రాశిలో సంచరించడము ఏ గ్రహం ఉన్నా కూడా శుభ ఫలితాలనే ఇస్తుంది. పశులాభము, ధనలాభము, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలు లభించడం వంటి శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. పదకొండవ స్థానానికి వేదస్థానమైన అదిలో శని సంచారం వల్ల నీచ స్త్రీలతో పరిచయము, విద్యానాశనము, కలహము, స్థాన చలనము వంటి ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.